Praise the Lord. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనము చదువుకుందాము. యాజకులారా, గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారలారా రోదనం చేయుడి. నా దేవుని పరిచారకులారా, గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడుపుడి. నైవేద్యమును పానార్పణము మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను. ఇక్కడ యోవేలు ప్రవక్త దేవుని యాజకులను, అలానే బలిపీఠం యొద్ద పరిచర్య చేయువారిని, తన యొక్క పరిచారకులను, దేవుని యొక్క పరిచారకులందరినీ కూడా ఒక పిలుపునిచ్చాడు. వారందరికీ ఎందుకు పిలుపునిచ్చాడు అంటే, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరంలో తమ్మును తాము తగ్గించుకొని గోనెపట్ట కట్టుకొని, అనగా గోనెపట్ట తగ్గింపు స్వభావానికి సాదృశ్యము, తమ్మును తాము తగ్గించుకొని పశ్చాత్తాపడి ప్రార్థించమని పిలుపునిచ్చాడు. ఇంకా కింద వచనంలో చూసినట్లయితే దేశంలో ఉన్న జనులందరికీ, పెద్దలు వారందరినీ కూడా ఆయన దేవుని సన్నిధికి రావలసిందిగా, దేవుని సన్నిధిలో మరి ప్రార్థించవలసిందిగా పిలుపునిచ్చాడు. పశ్చాత్తాపడాలి. మొట్టమొదట మనము దేవుని సన్నిధికి వచ్చినాము అంటే దేవుడు పరిశుద్ధుడు అని మనం గ్రహించాలి మొట్టమొదట. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన సన్నిధి పరిశుద్ధమైనది కాబట్టి, మనము ఎప్పుడైతే ప్రవేశిస్తున్నామో ఆయన సన్నిధిలోనికి, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇది కేవలము ఒక రిక్వెస్ట్ లాగా దేవుడు ఇవ్వలేదు, ఇది ఒక ఆజ్ఞ. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండవలెను అనేది ఒక ఆజ్ఞగా ఇచ్చాడు. కాబట్టి మనము పశ్చాత్తాపడాలి. మనం చేసినటువంటి పాపములు, అది క్రియ రూపంలో కావచ్చు, ఆలోచన రూపంలో కావచ్చు, తలంపుల రూపంలో కావచ్చు, ఏ రూపంలోనైనా సరే మనం ఎక్కడో ఒక చోట తప్పిపోయే వారంగా ఉన్నాము. మన స్వభావమే పాప స్వభావము. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు భయముతో వణుకుతో ఆయన సన్నిధిలో మనం ప్రవేశించాలి. మన యొక్క పాపములన్నిటినీ ఒప్పుకోవాలి, దోషములను, మన అపరాధములను ఒప్పుకొని యేసు రక్త ప్రోక్షణ మరి కలిగించమని మనం అడగాలి. అప్పుడు మరి మనం ప్రార్థించాలి. యెషయా ప్రవక్త కూడా నేను పాపిని అన్నాను, ఒప్పుకున్నాడు. మరి ఆ విధంగా ఆయన యొక్క పెదవులకు మరి దేవుడు నిప్పు తెచ్చి అంటించాడు. అపవిత్రమైన జనముల మధ్య నివసిస్తున్నానని సెలవిచ్చాడు. కాబట్టి మనల్ని కూడా దేవుని యొక్క పరిశుద్ధ అగ్నితో మనల్ని తాకమని మనం ప్రార్థించాలి.
ఇంకా ఏం చెయ్యాలి అంటే ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని మనం పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకోవడమే కాదు కానీ మనం రోదన చెయ్యాలి, ఉపవాస దినాన్ని ప్రకటించాలి. మరి ఆ ఉపవాస దినం మాత్రమే కాదు, వ్రత దినం మనం ఆచరించాలి. అంటే దేవుని సన్నిధిలో మనం దివారాత్రములు మొర్రపెట్టే వారిగా ఉండాలి. ఎక్కడికి వీరందరినీ రమ్మంటున్నాడు యోవేలు ప్రవక్త? ఎక్కడ పిలుపునిస్తున్నాడు అంటే దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి రావాలని పిలుపునిస్తున్నాడు. దేవుని మందిరం ఎక్కడున్నది ఇప్పుడు అంటే దేవుని యొక్క మందిరము ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే ఆయన నామంలో అక్కడ ఆయన సన్నిధి ఉంటుంది. అదే ఆయన మందిరం. మన దేహమే ఆయన మందిరం, అది ఆయన ఆలయంగా ఉన్నది. కాబట్టి మన దేహాన్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. మన యొక్క ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట దేవుని సన్నిధి అక్కడ కూడా ఉంటుంది. కాబట్టి ఆ కూడి ఉన్న చోట కూడా తన పరిశుద్ధ సన్నిధితో దేవుడు దిగి వస్తాడు. కాబట్టి మనం అక్కడ కూడా మన పాపములను ఒప్పుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి? ఆయనకు మొర్ర పెట్టే వారంగా ఉండాలి. ఆయన ఎదుట రోదన ధ్వని చేసే వారంగా ఉండాలి. ఆయనకి మనము బ్రతిమాలుకునే వారంగా ఉండాలి. ఎందుకొరకు? ఎవరి కొరకు అంటే మన కొరకు, మన పిల్లల కొరకు, మన కుటుంబాల కొరకు, మన అక్కరల కొరకు, మన అవసరతల కొరకు, మన ప్రతి ఒక్క విషయం కొరకు ఆయన చెంత మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయన మీద కంప్లీట్గా మనము ఆధారపడే విధంగా మనం ఉండాలి. డిపెండెన్స్ని మనం చూపించాలి. ఒక చిన్న బాలుడు ఏ రీతిగా అయితే తల్లిపైన డిపెండ్ అవుతాడో, సంటి పాప తల్లిపైన డిపెండ్ అవుతుందో, ఆ రీతిగా మన డిపెండెన్స్ని ఆయన ఎదుట మనం ఒప్పుకోవాలి. నీవు లేకుండా నేనేం చెయ్యలేను ప్రభువా అని మనం మొర్ర పెట్టాలి. కొన్ని ప్రార్థనలు ప్రార్థిస్తే జవాబులు వస్తాయి, కొన్నిటికి ప్రార్థనకు జవాబు రాదు. మొర్ర పెట్టాలి, రోదించాలి, కన్నీరు కార్చాలి, ఉపవాసం ఉండాలి, ఆయన సన్నిధిలో బతిమాలుకోవాలి. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి మనల్ని మనం తగ్గించుకొని వద్దాము, పశ్చాత్తాపడదాము. మనం చేసినటువంటి అపరాధముల నిమిత్తమై మనము పశ్చాత్తాపడి కన్నీరు కార్చుదాము, రోదన చేద్దాము. మన పిల్లల చదువుల కొరకు, మన పిల్లల వివాహాల కొరకు, మన పిల్లల ఉద్యోగాల కొరకు, మనకున్న అనారోగ్యాల కొరకు, మనకున్న అప్పుల బాధ కొరకు, మనకున్నటువంటి సమస్యల కొరకు, మనకు జవాబులు రాని ఆ ప్రార్థనల కొరకు, మరి వాటన్నిటి కొరకు మనము రోదన ధ్వని చేద్దాము. దేవుని సన్నిధిలో బతిమాలుకుందాము, ఆయనను వేడుకుందాము. మరి దేవుడు మన ప్రార్థనలన్నింటినీ కూడా ఆలకించి జవాబిచ్చునుగాక. దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క సమయంలో మా ప్రార్థనలన్నీ కూడా విని ఆలకించే దేవునిగా మీరున్నందుకు మీకు వందనాలు చెల్లించి యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.